చింతూరు ఐటీడీఏలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ సంబరాలు జరిగాయి. జిల్లా ఎస్పీ రాహుల్ మీనా స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి స్వతంత్ర దినోత్సవ సంబరాలను ప్రారంభించారు. తర్వాత ఐటీడీఓ పిఓ కావూరి చైతన్య చేతుల మీదుగా జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా నూట యాభై మంది చింతూరు డివిజన్ ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. హర్ ఘర్ తిరంగా కేంద్ర ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా సెల్ఫీతో సంతకాల కార్యక్రమం చేశారు.
Rusty salute. Salami.
ఏయ్ సోకత అడ్డం పోతాం.
Salute. National anthem begin.
చెప్పిన వరకు.
<laughs>